వారు అన్ని అన్ని సొసైటీలలో ఉండి వారు సేవలు అందిస్తున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ సేవలకు గాను మనకి ఇంటర్ పుదుచ్చేరి గవర్నరు ఆయన ఎన్ రంగస్వామి గారు, అక్కడ ఉన్న ఇరిగేషన్ మినిస్టరు, ఆ, ఇంకో- ఇరిగేషన్ మినిస్టర్ పేరు కరెక్ట్గా తెలవటం లేదు, వారు పిలిచి వారికి జీవన సాఫల్య పురస్కారం, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు. మరి మన క్లబ్ మెంబర్కి ఆ అవార్డు వచ్చిందంటే మనకు కూడా గర్వకారణమేగా. వారిని ఈ సందర్భంగా ఒక చిన్న శాలువతో సత్కరించాలనుకున్నాం. రండి సార్.
ముగ్గురు కూడా ఒకసారి ఒకళ్ళు ఒకళ్ళు.
ఓ, ఆహా, వారికి ఒక్కరికే అది. ఆ, వాటర్ మినిస్టరు, ఇరిగేషన్ మినిస్టరు తిరు లక్ష్మీనారాయణ గారు, రంగస్వామి గారు, తిరు లక్ష్మణ్ గారు ఇద్దరు కలిసి వారికి జీవన సాఫల్య లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు పుదుచ్చేరిలో.
రెండు రెండు సార్. నెక్స్ట్ అదేవిధంగా రా- రాంబాబు గారు కూడా.
ఆయన జిగిరి దోస్తు సార్ ఆయన. చెప్పండి.
ఇద్దరు సర్వీస్ ఓరియంటెడ్.
నా బెస్ట్ ఫ్రెండ్. నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాము. చాలా సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్. దీన్ని సన్మానం చేసే అవకాశం వచ్చినందుకు ఆ, నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you very much.
Next next.